బీజేపీ ఎమ్మెల్యే వ్యాఖ్యల్ని ఖండిస్తున్నామని టీపీసీసీ ఉపాధ్యక్షులు చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ అర్బన్ బీజేపీ ఎమ్మెల్యే ధనపాల్ సూర్యనారాయణ హైదరాబాద్, నిజామాబాద్, ఆదిలాబాద్, వరంగల్ నగరాల పేర్లు మార్చాలనడాన్ని ఖండిస్తున్నట్లు తెలిపారు. బీజేపీ పెద్దలను ప్రసన్నం చేసుకోవడానికి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. అప్పుల రాష్ట్రాన్ని సరిచేయడానికి మా ప్రభుత్వం కృషి చేస్తుంటే సహకరించకుండా రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
కు పేర్లు మార్చాలట. ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి అర్థం చేసుకోవాలి. కొత్తగా ఎమ్మెల్యే అయిండు, ఏదో విధంగా ఆయన కూడా అధిష్టానం దృష్టిలో పడాలని, ఆయన కూడా పోలరైజేషన్లో ఒక భాగస్వామి కావాలని చెప్పి ఆలోచన లేకుండా మాట్లాడుతుండు. గుజరాత్లో, భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలలో, బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఫస్ట్ మీ వాళ్ళను అక్కడ ఇంప్లిమెంట్ చేసుకోమని చెప్పు. ఎందుకంటే ఇక్కడ ఏదో కొత్తగా వచ్చినావు, ఏదో విధంగా లైమ్ లైట్లోకి రావాలని పనికిరాని మాటలు మాట్లాడొద్దు. గుజరాత్లో 30 సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం ఉంది. అక్కడ అహ్మదాబాద్ అనే సిటీ ఉంది. ఇంకా భారతదేశంలో ఈరోజు బీజేపీ పాలిస్తున్నటువంటి రాష్ట్రాలు మహారాష్ట్రలో ఔరంగాబాద్లు ఉన్నాయి, అహ్మదాబాద్లు, ఔరంగాబాద్లు చాలా బాధలు ఉన్నాయి. సో మీరు దయచేసి తెలంగాణ ప్రజలను, తెలంగాణలో మీ యొక్క ఆలోచనను తెలంగాణ ప్రజలకు అంటగట్టొద్దని, ముఖ్యంగా మా ప్రభుత్వం వచ్చి 60 రోజులైంది. మేము తెలంగాణ ఆత్మగౌరవం కోసం పనిచేస్తామే తప్ప మీలాంటి చెత్త ఆలోచనల కోసం పనిచేయం. ఎన్నో సమస్యలతోటి సతమతమవుతున్న తెలంగాణలో మీరు కూడా ఒక ఎమ్మెల్యేగా నిజామాబాద్ ప్రజలకు గెలిపించిర్రు. ఓ మంచి ఆలోచనతోటి నిజామాబాద్ ప్రజలకు ఈరోజు అప్పుల రాష్ట్రంగా మారిన రాష్ట్రాన్ని మనం ఎలా గాడిలోకి తెచ్చుకోవాలని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.